ఇక ఉల్లాకు, కళ్యామాకు, జీలకర్ర, ఎల్లిపాయలు అక్క ముక్క దంచుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు ఎంత మంచిగా కనబడుతున్నాయి. ఇక ఇవి పన్ను కింద పడితే కమ్మగా ఉంటాయి. ఇక గిట్ట mokkajonna garelu చేస్తానా. ఇక ఇవి లోకల్ కంకులు, మా చిన్న బాపల్ల బాయికాడ ఇరుసుకొచ్చిండు. garelu ఇవరకు చేసిన వీడియోలో పెట్టినా కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తాను నేను. ఇట్లా నచ్చితే ఇట్నే చేసుకోరు garelu. ఒక్కొక్కటి ఇట్లా ఒలుసుకోవాలి పొట్టు తీసి. మళ్ళీ ఒకటి చేస్తాను. అన్నీ పొట్టు తీసుడు అయినాయి. ఇక మంచిగా ఒలుసుకోవాలి. ఇట్లా ఇరిసి ఇట్లా ఒలుసుకోవాలి. పచ్చి జొన్నలు మంచిగా ఉంటాయి garelu చేసుకుంటే. ఇక ఇట్లా ఒలుసుకోవాలి అన్నీ. ఇక ఇట్లా ఒలుసుకొని ఇక చెత్త ఇట్లా ఉంటే తీసేసుకోవాలి. ఇది కంకి పొట్టు ఉంటుంది కదా, తీసేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఒలుసుకోవాలి అన్నీ. ఇలా పట్టేడి చెప్తా. ఒక 12 పచ్చిమిరపకాయలు, కారం వేసుకున్నట్టు కారం తినేటోళ్ళు కొంచెం బాగా వేసుకోవాలి, కారం తినేటోళ్ళు కొంచెం తక్కువ వేసుకోవాలి. కళ్యామాకు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఉప్పు, ఉల్లాకు ఇలా పట్టేటి. ఇక దంచుకుంటానా. పచ్చిమిరపకాయలు దంచుకోవాలి ఫస్ట్. రోట్లో దంచుకుంటే రోట్లో దంచుకోండి, మిక్సీ పట్టుకుంటే వాళ్ళు మిక్సీ పట్టుకోండి. మేము రోట్లో నూరుకుంటాం కమ్మగా ఉంటాయని. ఇక ఫస్ట్ ఎల్లిపాయలు వేసుకోవాలి ఒక గడ్డ, ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి, ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి, ఒక 12 పచ్చిమిరపకాయలు ఒకటి ఉంచుకుంటూ వేసుకోవాలి, దంచుకోవాలి. బాగా మెత్తగా నూరద్దు, కొంచెం అక్క ముక్క దంచుకోవాలి. మెత్తగా నూరితే మంచిగా ఉండదు. అక్క ముక్క ఉంటే పన్ను కింద పడి కమ్మగా ఉంటుంది.
ఇక ఇట్లా నూరుకోవాలి, అక్క ముక్క నూరుకోవాలి. ఎందుకంటే మెత్తగా నూరద్దు, కమ్మ ఉండదు. ఇట్లా ఒక గిన్నెలో ఎత్తుకోవాలి. ఇంక మక్కలు దంచుకోవాలి. ఒక్కొక్క వాయి రోట్లో పోసుకొని దంచుకోవాలి. ఇక గిట్లా నూరుకోవాలి. నూరినాక ఇక గిన్నెలు ఎత్తుకోవాలి. ఇక అంత గిట్లనే నూరుకోవాలి. వాయనక వాయి వాయనక వాయి గిట్లనే దంచుకోవాలి. నూరుడు అయింది. ఇక అంత గిట్లనే నూరుకోవాలి. కళ్యామాకు వేసుకోవాలి, ఉల్లాకు వేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని పొయ్యి అంటు పెట్టుకోవాలి.
ఒక అరకిలో నూనె పోసుకోవాలి. మంచిగా అరిచప్పలాగా పెద్దగా చేసుకుందాము మక్క garelu. క్లాత్ వేసి క్లాత్ మీద మంచిగా చేసుకోవాలి. అరిసప్ప ఎలుపు సేమ్ అరిసెల్లాగానే మంచిగా ఉంటాయి. రెండు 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 చేసుకొని వేసుకోవాలి. నూనె కాలిందో చూడాలి. నూనె కాలింది. మర్రేసుకోవాలి ఇట్లా. ఇట్లా ఎర్ర గాలినాక తీసుకోవాలి. వాయనక వాయి అన్ని గిట్నే చేసుకోవాలి. ఇక ఉల్లాకు, కళ్యామాకు, జీలకర్ర, ఎల్లిపాయలు అక్కముక్క దంచుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు ఎంత మంచిగా కనబడుతున్నాయి. ఇక ఇవి పన్ను కింద పడితే కమ్మగా ఉంటాయి. ఇక గిట్ట అన్నీ గిట్నే చేసుకోర్రి మక్క garelu. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేసుకుంటే మంచిగా ఉంటాయి garelu. అన్నీ గిట్నే చేసుకోవాలి, తినాలి, మంచిగా ఉన్నాయి. మీకు కూడా నచ్చితే ఇట్నే చేసుకోర్రి, నాకు సపోర్ట్ చేయండి.